Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Style star గా పేరు తెచ్చుకున్న Allu Arjun తన స్టైల్ ని పక్కన పెట్టి చేసిన సినిమా పుష్ప. పక్కా ఊర మాస్ మాస్ క్యారెక్టర్ లో నటించిన ఈ సినిమా ఎంతటి సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. కమర్షియల్ గా విజయం సాధించడమే కాదు, ఆ సినిమాలో బన్నీ నటనకు నేషనల్ అవార్డు కూడా వరించింది. tollywood లోనే కాదు, మాలీవుడ్ లో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న Allu Arjun అభిమానులతో ఎప్పుడూ టచ్ లోనే ఉంటాడు. సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను అందరితోనూ పంచుకుంటాడు. తాజాగా అలాంటి ఒక పోస్ట్ అందరినీ ఆకర్షించింది. అదేంటంటే, విలక్షణ నటి మంచు లక్ష్మికి Allu Arjun ఓ ఛాలెంజ్ విసిరాడు. నెల రోజుల పాటు తాను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అంటూ లక్ష్మికి ఓ స్పెషల్ టాస్క్ ఇచ్చాడు. దానికి మంచు లక్ష్మి కూడా పాజిటివ్ గా స్పందిస్తూ తాను రెడీ అంటూ రిప్లై ఇచ్చింది. ఆమె తన ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసిందన్న విషయాన్ని కూడా బన్నీ షేర్ చేశాడు. అందులో భాగంగా కొత్త సంవత్సరం నీ గోల్స్ ఏంటి అనేది పబ్లిక్ తో షేర్ చేసుకోవాలని లక్ష్మిని కోరాడు బన్నీ. ఈ సంవత్సరం తన గోల్ ఏంటి అనే విషయాన్ని తెలియజేస్తూ నెల రోజుల పాటు రైస్ కి నాన్ వెజ్ కి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యానని చెప్పింది. ఇది చాలా కష్టమైన టాస్క్ అని, ఈ రెండు లేకుండా తాను ఉండలేనని చెప్పింది. అయినా సరే ఈ ఛాలెంజ్ ని తాను స్వీకరించానని, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలని లక్ష్మి అంటోంది. ఆమె పెట్టిన పోస్ట్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మంచు లక్ష్మికి ఆల్ the best చెప్పాడు బన్నీ. ప్రస్తుతం Allu Arjun Pushpa 2 షూటింగ్ లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఈ సంవత్సరం ఆగస్టు 15న విడుదల కానుంది. మొదటి పార్ట్ సాధించిన విజయంతో సెకండ్ పార్ట్ పై విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. మంచు లక్ష్మి ప్రస్తుతం ఆది పర్వం చిత్రంలో నటిస్తోంది. ఈ సినిమాకి సంబంధించి ఇటీవల మంచు లక్ష్మి ఫస్ట్ లుక్ రిలీజ్ అయి అందరినీ ఆకట్టుకుంటోంది.